శ్రీ RAMLAL ప్రభుజీ వారి దివ్య చరణాలకు నమస్కారం. ప్రభుజీ వారు ఎంతో గొప్పవారు. ఆయన సన్నిధిలో ఉన్నారు శ్రీ బాలకృష్ణదాస్ గారు. సాధన బాగా చేస్తున్నారు. అందుకని అద్వితీయమైన స్థితి కలిగిన ఉన్నత స్థితి వచ్చేసింది. 1938లో ప్రభువులు అవతారాన్ని సమాప్తి చేశాక ఈ బాలకృష్ణదాస్ గారు తమ స్థలమైన ఒరిస్సాలోని కటక్ వెళ్ళిపోయారు. ప్రభువుల యొక్క అవతార సమాప్తి తర్వాత 15 సంవత్సరాలకు శ్రీ బాలకృష్ణదాస్ గారికి శ్రీశైలం యాత్రకు వెళ్ళాలని బుద్ధి పెట్టింది. వెళ్ళారు. అక్కడ భ్రమరాంబ మల్లికార్జున దర్శనం చేశారు. ఓ చోట ధ్యాన నిమగ్నులై ఉన్నారు. ధ్యానంలో ప్రభువులు వారు కనబడ్డారు. అది చిత్రం. అవతార సమాప్తి అయిపోయాక కూడా ఆయన కనబడ్డారు. మన యొక్క అదృష్టం బాగుంటే మనకు కూడా ఆయన కనపడతారు. కానీ మనకి ఆ భక్తిభావం ఉండాలి, సాధన చేయాలి, ధ్యానం చేయాలి. అందరికీ అది శక్యం అవుతుందా? పూర్వజన్మ సంస్కారాలు అడ్డం వస్తుంటాయి. ప్రభుజీ ఆయనతో చెప్పారు, నాయనా బాలకృష్ణదాస్, 20 సంవత్సరాల వెనక ప్రయాగలో ఓ నావికుడు నిన్ను శపించాడు. అటువంటి మహాత్ముల యొక్క వాక్కు ఎంతో కొంత అనుభవించగా వ్యర్థం కాదు, వ్యర్థం కాకూడదు. అందువలన ఈ జన్మలోనే దాన్ని కొంతకాలం అనుభవించు అన్నారు. ప్రభువుల ఆదేశాన్ని పాటించి బాలకృష్ణదాస్ గారు కుష్ఠువ్యాధిని అనుభవించడానికి సిద్ధపడ్డారు, సంకల్పించారు. హై బాబు, చూసారా ఎంత చిత్రమో చూడండి. అది పెద్ద తప్పుగా అనిపించదు మనకి, మంచి ఆలోచన చేశాడు కదా అనుకుంటాం. అక్కడ రెండు దోషాలు ఉన్నాయి. ఏమిటవి? సాక్షాత్తు ప్రభువులు అన్యాయం చేశారు అనుకున్నాడు ఆయన. మరి ప్రభువుల పట్ల అటువంటి దుర్భావం పొందొచ్చా? పొందకూడదు. ప్రభువులు మర్చిపోయారు అనుకున్నాడు. ఆ ప్రభువులకి ఆయన మహాయోగి, ఆయన మర్చిపోవడం ఏంటి? కనుక ప్రభువు పట్ల ఇటువంటి అపభావాలు రెండు కలిగాయి కనుక ఆ సాధకుని నోట ఈ శాపం వచ్చింది. ఈయన అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఈయన ఎప్పుడైతే సంకల్పించారో వెంటనే ఆ వ్యాధి వచ్చేసిందండి. అప్పుడు ప్రభుజీ ఆ నేలలో ఉండేటువంటి నేలపై ఉండే మట్టి తీసి మట్టి రాసుకోంటే తగ్గిపోయింది అది. ఈయన మళ్ళీ సంకల్పిస్తే అది కాస్త పైకి వచ్చేసింది. ఇంకేంటి, ఏం చేస్తారు? ఆయన ఆ వ్యాధికి వచ్చిన తర్వాత ఒక వేలు మొత్తం దెబ్బతినేసింది. ఈ కుష్టి వ్యాధి వస్తే వేళ్ళు మొదలైన తెగిపోతుంటాయి. వ్యాధి మొత్తం ఆ వేలు మొత్తం కొంత భాగం పోయిందనమాట. ఓ వేలు పోయింది మొత్తం. ఆయన సుమారు 10 ఏళ్ళు అలా అనుభవించవలసి వచ్చిందండి బాబు. యోగుల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఓ చిన్న దోషం అనుకుంటే మామూలు వ్యక్తుల దగ్గర అయితే చిన్నది. ఇప్పుడు బాగా మంచి నేలలో విత్తనం వేసామనుకోండి, అది బాగా ఏపుగా చెట్టు వచ్చేస్తుంది. అది నేల మంచిది కాకపోతే అక్కడ ఎక్కువ రాదు, ఏదో మోస్తరుగా వస్తుంది. కనుక యోగుల విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ఏ చిన్న దోషం కూడా చేయకూడదు.
ఆ తర్వాత పూర్తిగా పోయింది. ఆ తర్వాత బాలకృష్ణదాస్ గారికి సాక్షాత్తు ప్రభుజీ యొక్క మరో శిష్యురాల యొక్క దర్శనం కలిగింది. ఈయన కాశీ నుండి ఆగ్రా వెడుతున్నారు రైల్లో. వెడుతుంటే బోగిలో తనతో ప్రయాణిస్తున్న కొంతమంది మార్గంలో ఒక గ్రామంలో ఉన్న ఒక యోగిని గురించి చెప్పుకుంటున్నారు. చాలా గొప్పగా చెప్పేస్తున్నారు. ఆ ప్రయాణికులు ఆమె యొక్క మహిమను గురించి చెప్తున్నారు, ప్రఖ్యాతి గురించి చెప్తున్నారు. బాలకృష్ణదాస్ గారికి ఆమెను చూడాలి అనే కోరిక కలిగింది. ప్రయాణికుల దగ్గర ఆమె ఉండే గ్రామం వివరాలు తెలుసుకున్నారు. ఆ గ్రామంలో రైలు దిగి ఆమె ఆశ్రమానికి వెళ్ళారు. ఆమె ఇప్పుడు ఆశ్రమంలో లేదు, ఎక్కడికో వెళ్ళారు. శ్రీ బాలకృష్ణదాసు ప్రభువుల పాదాలను స్మరిస్తూ చోట కూర్చున్నారు. ఇంతలో ఆమె తిరిగి వచ్చింది. అక్కడున్న శిష్యులతోటి, వీరు మా గురు సోదరులు, వీరికి ఏ లోపం జరగకుండా సేవ చేయండి అని చెప్పి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. చూడండి విచిత్రం, గురు సోదరులు అని చెప్పింది ఆమె. తర్వాత బాలకృష్ణదాసు గారు ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా మీరెవరు? నన్ను మీ గురు సోదరుని అంటున్నారు, కానీ నేను మిమ్మల్ని రామ్లాల్ ప్రభువుల యొక్క శిష్యవర్గంలో ఎప్పుడూ చూడలేదు అన్నారు. అంటే అప్పుడు ఆమె సమాధానం చెప్పింది, స్వామి మాది ఈ గ్రామమే, నాకు బాల్యం నుండి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి పరమశివుని పూజించడం అలవాటు. ఓ రోజున సాయంకాలం శివాలయానికి వెళ్ళి పూజ చేస్తున్నాను. పూజ చేసి తిరిగి వస్తున్నాను. నాకు ఎదురుగా మంచి ప్రకాశవంతమైన రూపంతో జటాజూటాలతో మహాపురుషుడు కనబడ్డారు. నేను వారినే చూస్తూ అలాగే ఉండిపోయాను. సాక్షాత్తు పరమేశ్వరుడే వస్తున్నాడు అనిపించింది నాకు. ఎందుకంటే ఆ జటాజూటధారిగా ఉన్న ఆ రూపం చూస్తే ఆయన మహాయోగి అని తెలిసిపోతుంది. వారిపై భక్తిభావం బాగా కలిగింది. అంతలో వారు నా దగ్గరికి వచ్చారు, నా ఎదురు నిలబడ్డారు. అమ్మా, శివుణ్ణి పూజించడం ఎలాగో నేను చెప్తాను, నీవు పంచాక్షరి మంత్రాన్ని జపించు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన మాట అంటే వాడి మాట ఎంత శక్తివంతుంది, పంచాక్షరి మంత్రాన్ని జపించు అన్నారు అంతనే. అందుకనే మనకు మను చరిత్రలో చెప్తాడు, ప్రవరుడు అంటాడు ఏమని, మీ మాటలు మంత్రంబులు అంటాడు. మీ మాటలే మంత్రాలు అని. ఎవరైతే మహాయోగో వాళ్ళ నోటమంట పలికే మాటలే మంత్రాలుగా పనిచేస్తాయి. అప్పటి నుంచి ఆ మంత్రం ఆమె యొక్క ప్రయత్నం లేకుండానే శరీరం మనసులో నుంచి వచ్చేస్తుంది. అధ్వని శరీరంలో ప్రతి అణువు అదే మంత్రాన్ని స్మరిస్తున్నట్టుగా అయిపోతుంది. పంచాక్షరి మంత్రం, శివ పంచాక్షరి మంత్రం. కొద్ది రోజులు అటువంటి దివ్యమైన స్థితి ఆమెకు వచ్చింది. ఆ దివ్య స్థితి వలన ఆమెకు జరిగిపోయిన కాలం, జరగబోయే కాలం, వర్తమాన కాలంలో కూడా దూరంగా ఉండే విషయాలు ఇవన్నీ కూడా తెలిసిపోతున్నాయి. చాలా సిద్ధులు వచ్చేసాయి. ఇది ఎన్నో సంవత్సరాల వెనక జరిగిన సంఘటన. ఆ మహాపురుషులే శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారు. వారి తేజస్సే మీలో కనబడుతోంది, అందువల్ల మీరు నా గురు సోదరులు అని. అంటే ఏమిటనమాట, ఎవరైతే గురుస్మరణం చేస్తున్నారో ఆ తేజస్సు ఆ శిష్యుల్లో కూడా గోచరిస్తుంది. ఏం విచిత్రాలండి, యోగం అనేది ఎన్ని విచిత్రాలను చూపిస్తుందో చూడండి.
సాధన చేయాలి, సాధన చేయాలి. యోగం అంటే కేవలం ఆసనాలు వేయడమే కాదు, చేయాలి, సాధన చేయాలి. ఇలా అనుకోకుండా ఆ విధంగా ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగింది. ఆమె మహాశక్తి సంపన్నురాలు అని చాలా సంతోషం కలిగింది బాలకృష్ణదాస్ గారికి. అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. ఆ యోగిని బాలకృష్ణదాస్ గారు అక్కడ ఉన్ననాళ్ళు చాలా ఆదరించింది. ఆ తర్వాత ఆయన సేవకు అప్పుడు ఆయన తన శిష్యుల్ని ఆయన యొక్క సేవ కోసం నియమించింది కూడా. కొద్ది రోజుల తర్వాత బాలకృష్ణదాస్ గారు వెళ్ళిపోవడానికి బయలుదేరారు. రైల్లో పెడుతున్నారు. ఆ యోగిని బాలకృష్ణదాస్ గారి పక్కన రైలు పెట్టెతో పాటు ఆకాశ మార్గంలో ఆగ్రా వరకు వచ్చి వీడ్కోలు చెప్పింది. అంటే గురువుగారి మీద భక్తి. ఆకాశ మార్గంలో కూడా సంచారం వచ్చేసింది. ఆమెకు ఎన్నో సిద్ధులు వచ్చాయన్నమాట. ఇదేంటండి చిత్రంగా లేదు. ఇంట్లో ఉన్న వ్యక్తి ఆ గురువుగారి యొక్క అనుగ్రహం పొందడం వలన ఇటువంటి సిద్ధులు కూడా పొందింది. సాధన మానకూడదు. ఎందుకంటే సాధన గొప్పది, యోగ సాధన గొప్పది. యోగ సాధన వలన ఆ రకమైనటువంటి సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ సంఘటన స్వయంగా బాలకృష్ణదాస్ గారే సమాయ ఆశ్రమంలో అధిపతులైనటువంటి చంద్రమోహన్జీ మహారాజు గారికి చెప్పారు. ఇది కథ. ప్రభువుల శిష్యులు లోకంలో తిరుగుతూ జీవుల్ని తరింపజేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆమె యోగిని వలె తెలిసి కనబడింది. ఆమె యోగిని వలె కనబడని వాళ్ళు ఉంటారు, ఎందరో ఉంటారు. ప్రభువులు దివ్యమైన నిర్వికల్పాది స్థితులను ప్రసాదిస్తే అరణ్యాల్లో, హిమాలయాల్లో ఆ ధ్యానం చేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రభువుల దర్శన భాగ్యం వారి జీవితంలో ఒకసారి లభించింది. ఒకసారి ఆ ప్రభువు యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అంత మహోన్నతులయ్యారు. ఏమండి భారతదేశం యొక్క భాగ్యం! భారతదేశం చాలా గొప్పది. భారతదేశంలో ఈనాటికి ఈ సనాతన ధర్మం మిగిలి ఉంది అంటే కారణం ఏమిటి? ఇలాంటి మహాపురుషులు ఎందరో ఉన్నందువలన వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఎలా వదిలిపెడతారు? ఆ విధంగా ధర్మం కొనసాగుతుంది. మన చదువులు మారిపోయినాయి, మన వేషం మారింది, మన భాష మారిపోయింది, మనదేంటంటే సంస్కృతి అంతా కూడా మారిపోతుంది. అయినప్పటికీ కూడా హిందూ ధర్మం నిలబడడానికి, సనాతన ధర్మం నిలబడడానికి ఈ మహాయోగుల యొక్క అనుగ్రహమే కారణం. ఈ బాలకృష్ణదాస్ గారు రామ్లాల్ ప్రభువుల యొక్క అత్యంత భక్తి గలవారు. ఆయనకు దీక్షాధికారం ఇచ్చారు ప్రభువుల వారు. దీక్ష అంటే తాను కూడా శిష్యులకు యోగ దీక్ష ఇచ్చేటువంటి శక్తిని ప్రసాదించారన్నమాట. ఇలాగ ఉన్నత స్థితిని పొందిన వారే చిట్ట చివరకు ఈ రామ్లాల్, ఈ బాలకృష్ణదాస్ గారు కూడా ఇద్దరికి దీక్ష ఇచ్చారు. గురువు గారు ఇమ్మన్నారు కదా, ఇద్దరికి దీక్ష ఇచ్చారు. దీక్ష ఇస్తే వాడు కూడా గొప్ప సాధనం చేసి చివరి కాలంలో బ్రహ్మరంధ్రం భేదించడం ద్వారా శరీర ప్రాణాలను వదిలేకొట్టారు. ఎంత మహాశక్తి, సామాన్య శక్తి కాదు. మరణకాలం తెలియాలి, మరణకాలంలో యోగ సాధన చేయాలి. చేసి ఆ జీవుణ్ణి బ్రహ్మరంధ్రం దగ్గరికి తీసుకురావాలి. అప్పుడు బ్రహ్మరంధ్రం పగిలి అక్కడి నుంచి పైకి పెడతారు. మరణకాలంలో ఏ ఆలోచన ఉంటే కంటి ద్వారా ప్రాణం పోతుంది, ఏదో చూస్తుండగా ప్రాణం పోతే, మరి ఏదో వింటుండగా ప్రాణం పోతే చెవి ద్వారా పోతుంది, ఏదో వాసన చూస్తుండగా ప్రాణం పోతే ముక్కు ద్వారా పోతుంది, ఏదో తింటుండగా ప్రాణం పోతే నోటి ద్వారా పోతుంది. ఇలాగా మిగిలిన అవయవాల ద్వారా పోతే అది ముక్తికి సాధనం కాదు. కానీ బ్రహ్మరంధ్రం పగిలి అక్కడి నుంచి వెళ్ళినట్లయితే వాళ్ళకి అది ముక్తికి కారణమవుతుంది. కారణం ఏంటంటే ఈ బ్రహ్మరంధ్రం దగ్గర పరమేశ్వరుని యొక్క శక్తి ఉంటుంది. పరమేశ్వర శక్తిని ధ్యానం చేసే చక్రం అది సహస్రారం. కనుక ఆ సహస్రారం దగ్గర ధ్యానం చేస్తూ శరీరాన్ని త్యాగం చేసినట్లయితే అప్పుడు బ్రహ్మరంధ్రాన్ని భేదించుకుని ప్రాణం పైకెడుతుంది. ఆ విధంగా వాళ్ళు ముక్తిని పొందగలుగుతారు. వాళ్ళ శిష్యులే ఆ విధంగా అయ్యారంటే ఇంక వారి మాట చెప్పేది ఏంటి? ఈ బాలకృష్ణదాస్ గారు కటక్లో 1973లో శరీరాన్ని వదిలిపెట్టి వారు పరమాత్మలో లీనమయ్యారు. స్వస్తి.